Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: పట్టపగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. సామెతలు నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. But the path of the just is as the shining light that shineth more and more unto the perfect day. Proverbs chapter four verse eighteen. మన దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆయనను వెంబడించుచున్న మనము వెలుగునై ఉన్నాము. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, పట్టపగులు వెలుగు ఏ విధంగా తేజరిల్లునో ఆ విధంగా దేవుడు నిన్ను అన్ని విషయములలో వర్ధిల్ల చేయును. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. అనీతిమంతులమైన మనల్ని దేవుని మహాకృప చేత, ఆయన కనికరము చేత మనల్ని నీతిమంతులుగా ఆయన చేసి ఉన్నాడు. ఆ నీతి సూర్యుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశింపజేసి ఉన్నాడు కనుక నీవు వెలుగుమయమై ఉండునట్లు అన్ని విషయములలో ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేయును, నిన్ను లేవనెత్తును, నిన్ను ఆశీర్వదించును. కృపా కనికరము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీ ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, మా ప్రార్థనను ఆలకించి ప్రతిఫలమిచ్చే గొప్ప దేవుడవై ఉన్నావు. సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తన చేతి గాయము చేత బాధపడుతుండగా మీరే కృప చూపించండి, సహాయము దయచేయండి. ఆ బిడ్డ యొక్క హస్తాన్ని మీరే ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. విశ్వాసము చేత ప్రార్థిస్తుండగా మీరే గొప్ప విడుదల అనుగ్రహించమని, నీ సాక్షిగా ఆ బిడ్డను మీరే నిలబెట్టమని ప్రార్థిస్తున్నా. ప్రతి ఒక్కరి జీవితాలలో నీ వెలుగును ప్రకాశింపచేయమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా బలమైన కార్యములను మీరే జరిగించమని, నీ నామమునకి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.